వనపర్తి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు రైతులకు పంట నష్టం ఇవ్వాలని, ధాన్యం కొనుగోలుపై 500 రూపాయల బోనస్ ఇవ్వాలని అడిషనల్ కలెక్టర్కు బీఆర్ఎస్ నేతలు వినతిపత్రం అందజేశారు. 100 రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కరువు తెచ్చిందని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. ఇక 15 లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగిందని, 200 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని అన్నారు. ఇక ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
రైతుల యొక్క పంటలను నష్టపోయే విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రవర్తిస్తూ ఉన్నది. దానితో పాటు ఇవాళ బ్యాంక్ అధికారులు ఇవాళ వచ్చి ఇవాళ పంటలు నష్టపోయి ఒక దిక్కు గోడాడుతుంటే ఈరోజు బ్యాంక్ అధికారులు వాళ్ళకు నోటీసులు ఇచ్చి రుణాలు ఇమీడియట్గా కట్టాలని వాళ్ళని వేధించడం వల్ల ఇవాళ రైతులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ 4 నెలల కాలంలో 200 మంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది.
ఈ నియోజకవర్గంలో ఈ పాత పాలమూరు జిల్లాలో మా నాయకుడు నిరంజన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి మే నెలలో కూడా అలుగులు వారిచ్చిన రోజులున్నాయి. ఈ దద్దమ్మలకు చేత కాదు కాబట్టి రైతుల పక్షాన మేమంతా నిలబడి రైతులకు ధైర్యం చెప్పి వాళ్ళందరికీ కూడా మునుముందు కూడా అప్పుడు కళ్ళాలలో వడ్లుంటే కలిబోలు మాటలు చెప్పిండ్రు, రేపే 500 ఇస్తామని చెప్పిండ్రు. రేపు కాదురా నాయనా, వానాకాలానికి ఇయ్యలేదు, ఇప్పుడైనా మాయనిచ్చి మీరు సావండి, అప్పుడు మా రైతులు సంతోషపడతారు.
మాఫీ కానీ రైతు భరోసా కానీ.